ఈరోజు కథ బాలుడు బాబురుబిల్లి. ఒక చిన్న బాలుడు సం సంకకు జోలె ఉంది, చాలా ముద్దుగా ఉన్నాడు. ఊర్లో భిక్షాటన చేస్తున్నాడు. భిక్షాటన భిక్షాటన చేస్తూ ఇలా పాట పాడుతున్నాడు. రాజుకు ఏడుగురు భార్యలు, కడగోటమ్మ మాయమ్మ, కంచెలగన్నది మామ మాయమ్మ, బాబురు బిల్లి సాధింది బాలా భిక్షం పెట్టండి అని. ఎవరి బాలుడు, ఎందుకు ఈ పాట పాడుతున్నాడు, అతని పుట్టు పూర్వోత్తరాలు ఏమిటి అని తెలియజెప్పేదే ఈ కథ. ఒక రాజుకి ఏడుగురు భార్యలు, సంతానం లేక ఒకరి తర్వాత ఒకరిని ఏడుగురిని చేసుకున్నాడు. అంటే ఆరుగురికి సంతానం లేదు, ఏడవ భార్యను చేసుకున్నాడు. ఆమె గర్భవతి అయింది. మిగతా ఆరుగురు రాణులకు చాలా ఈర్ష్య కలిగింది. ఈమెకు పిల్లలైతే తమను బాగా చూసుకుంటాడో చూసుకోడో రాజు అని చెప్పేసి అనుమానం కలిగింది. కలిగి ఆమె గర్భం పోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు. ఏ ప్రయత్నము ఫలించలేదు. వాళ్ళు నగర నగరాల నుంచి వచ్చినటువంటి రాణులు అన్నమాట, చక్రవర్తుల బిడ్డలు. ఎంతో ధన సంపదలు తీసుకొని వచ్చారు, చెలికత్తలు తీసుకొని వచ్చారు. ఈ చిన్నామెకు అలాంటివి ఏమీ లేవు. ఒక సామంత రాజు బిడ్డ, ఏ చెలికత్తలు లేరు, వ్యక్తిత్వం మంచిది, అందగత్తె. కానీ ఈమెను ఒక హీనంగా చూసేవాళ్ళు. సంతానమైనాక ఇంకా మరీ ఆమెను చంపాలని చూశారనమాట. ఇంకా అలా అలా ప్రసవానికి దగ్గర పడిన రోజులు, ఇవాళ రేపో అన్నట్టుగా ఉందన్నమాట. ఆ సమయంలో కూడా ఈమె మీద ఈర్ష్యా పోలే వాళ్ళకు. నిండు గర్భవతిని కూడా చూడకుండా ఒక అడవికి తీసుకెళ్లారు. తీసుకొచ్చి తీసుకెళ్ళి ఒక కంచెలో పొన్నపూల చెట్టు ఉంది. ఆ పొన్నపూల చెట్టు ఎక్కి పూలు తెంపమన్నారు. ఈమె అమాయకురాలు కాబట్టి వాళ్ళతో వెళ్ళింది. చెట్టు ఎక్కమంటే నేను గర్భవతిని, చెట్టుని ఎక్కలేనని చెప్పింది. పర్వాలేదు, నువ్వు చెట్టు ఎక్కాల్సిన పని లేదు, మేము ఒకరి మీద ఒకరు నిలబడతాము, మా పైనుంచి చెట్టు ఎక్కమని చెప్పేసి ఒకరిపైన ఒకరు వంగి ఒకరి మీద ఒకరు అట్లా నిలబడ్డారు. తర్వాత ఆమె చెట్టు ఎక్కించారు. నువ్వు పువ్వులు కొయ్యి, కోశాక నిన్ను మర్దించుతామని చెప్పారు. పూలు కోశాక దించల, ఇంకా ఆమె దిగరాలేదు, ఏడ్చుకుంటూ అలా చెట్టు మీదనే ఉంది. ఇక ఒక బాబురు పిల్లి ఇదంతా చూస్తూ ఉంది. ఈ రాణులు మంచోళ్ళు గారు, ఆమెను వదిలేసిపోయారని అర్థమైంది. మధ్యరాత్రి కాడ ప్రసవపు నొప్పులు వచ్చాయి ఆమెకి. నొచ్చి ఆ తా నొప్పులు తాళలేక ఆ చెట్టు మించెలు కింద పడ్డది. కింద పడి స్పృహ కోల్పోయింది ఆమె. ఆ బాబురు బిల్లి కిందికి వచ్చింది. అప్పటికే బాలుడు జన్మించాడు. బాగా ఏడుస్తున్నాడు. ఇక్కడే ఉంచితే ఏ పూలో పుట్రో తీసుకుపోయి తింటదని చెప్పేసి ఆ బాబుని తీసుకొని పోయి గుహలో పెట్టి పెంచుతుందన్నమాట. ఈ అందరూ ఈ రాజుగారు రాను అడిగాడన్నమాట, చిన్న రాణి ఏదని. ఏమో మాకు తెలియదండి, ఇప్పటివరకు ఇక్కడే ఉన్నాము, సాయంత్రం వరకు ఉద్యానవనంలో ఉన్నాము, మనం ఎక్కడికో పోయింది మేము చూడలే అన్నారు. ఆ రాజుగారు అంతటా వెతికించాడు. ఒక అడవిలో కంచెలో ఒక పొన్నపూల చెట్టు కింద స్పృహ పడిపోయింది. వెళ్ళి చూస్తే అప్పటికే ప్రసవం అయింది, కానీ పిల్లలు ఎవరు లేరు అక్కడ. ఏ పూలో శివమో తినుంటుందని చెప్పేసి చాలా బాధతో ఆమె తీసుకొని రాజ్యంలోకి వచ్చారు. వచ్చి కానీ బాధపడుతూనే ఉన్నాడు రాజుగారు. అలా నాలుగైదు సంవత్సరాలు గడిచిపోయినాయి. ఆ బాబురు బిల్లి ఆ చిన్న పిల్లవాడిని ఎంతో అల్లారు ముద్దుగా పెంచింది. ఊర్లోకి వచ్చి చిన్న చిన్న పిల్లల పాల సీసాలు తీసుకెళ్ళి ఎత్తుకెళ్ళి బాబుకు తాపించేది. బట్టలు అలాగే కావలసినటువంటి అన్ని పదార్థాలు, ఆహార పదార్థాలు తీసుకెళ్ళి ఆ ఆ బాలునికి ఏ లోటు లేకుండా పెంచింది. అలా నాలుగైదేళ్ళు గడిచినాయి. ఆ పిల్లికి చేతకాకుండా అవుతుంది. అప్పుడు అనుకుంది ఆ పిల్లి, ఈ బాలుని ఎలాగైనా వాళ్ళ తల్లిదండ్రుల వద్దకు చేర్చాలని. ఒకరోజు ఒక జోలని తీసుకొచ్చి ఆ బాలునికి కట్టింది. కట్టి ఒక పళ్ళెం చేతికిచ్చి ఇలా చెప్పింది, నాన్న నువ్వు నా కొడుకువి కాదు, నువ్వు ఈ రాజుగారి ఈ రాజ్యం యొక్క రాజుగారి కొడుకువి. నువ్వు ఎట్లయినా మీ అమ్మ మీ నాన్న దగ్గరికి వెళ్ళాలి. నేను వచ్చి చెప్తే వాళ్ళు నమ్మరు. నేను ఒక పాట నేర్పిస్తాను, వెళ్ళి మీ రాజ్యంలో పాడు, ప్రతి ఇంటికి వెళ్ళి పాడుతూ ఉండు, భిక్షాటన చెయ్యి, నీకు ఆహారంతో పాటు అమ్మ నాన్న దొరుకుతారని చెప్పింది. అలాగే అని చెప్పేసి ఆ బాబు ఆ జోల వేసుకొని ఆ పళ్ళెం తీసుకొని ఆ రాజ్యంలోకి వచ్చి ఇంటింటికి వెళ్ళి ఇలా పాట పాడుతున్నాడు. రాజుకు ఏడుగురు భార్యలు, కడగొట్టమ్మ మాయమ్మ, కంచెలగన్నది మాయమ్మ, బాబురు బిల్లి సాధింది బాల భిక్షం పెట్టండి అని. అలా వెళ్తూ వెళ్తూ ఆ రాజుగారి భవనం ముందుకెళ్ళి పాడాడు. రాజుగారు లోపల నుంచి విన్నాడు. విని బయటకు వచ్చాడు. ఏంటి బాబు మళ్ళీ పాడు ఆ పాట అని అన్నాడు. రాజుకు ఏడుగురు భార్యలు, కడగొట్టమ్మ మాయమ్మ, కంచెల కన్నది మాయమ్మ, బాబురు బిల్లి సాధింది బాల భిక్షం పెట్టండి. అంటే ఏడుగురు భార్యలు తనకే ఉన్నారు కదా, కడగొట్టేవాడు చివరి భార్యకే గర్భమైంది కదా, అడవిలోనే కన్నది కదా కంచెలోనే, అంటే ఈ కొడుకు నా కొడుకే అనుకుని ఎవరు చెప్పారు ఈ పాట నీకు అని అడిగాడు. బాబురు బిల్లి చెప్పింది అని చెప్పాడు. ఈ బాబుని తీసుకుని బాబురు బిల్లు బాబురు బిల్లి వద్దకు వచ్చాడు. వస్తే ఆమె చెప్పింది, ఆ బాబురు బిల్లి చెప్పింది, ఈ బాబు నీ కొడుకే, ఈ కై ఇలా జరగడానికి కారణము నీ భార్యలే అని చెప్పాడు. చెప్తే ఇంకా ఇంటికి ఊర్లోకి వచ్చి ఆ కొడుకుని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకొని చిన్న భార్యని కొడుకును చక్కగా చూసుకున్నాడు. ఆరుగురు భార్యలకు శిక్ష వేశాడు. ఉప్పు పాత్ర వేశాడు. ఉప్పు పాత్ర అంటే ఒక బావి బావి బొంద తీసి అందులో ఉప్పు పోసి ఆ రాణులను అల్లేసి పైనంగా మళ్ళీ ఉప్పు పోసాడు. ఉప్పు పోసి మట్టి పోసాడు. దాన్ని ఉప్పు పాత్ర అంటాడు అంటారు. చూడండి, ఎవరైనా సరే తమకేదో జరుగుతుంది అని అనుకొని ఇతరులకు హాని చేస్తుంటారు. ఆ రాజుగారు తమను చూడరని అనుమా అనుమానం మాత్రమే, అది అవుతుందో కాదో తెలియదు. కానీ వాళ్ళు ఏం చేశారు, వాళ్ళ స్వార్థం కోసం ఈ చిన్న రాణిని ఆ చిన్న పిల్లవాడిని చంపాలని చూశారు. కానీ ఏమైంది, చివరకు తమ ప్రాణాలే పోయినాయి. తమకేదో అవుతుందని అనుమానంతో ఇతరులకు ప్రాణహాని తలపెడితే ఆ భగవంతుడు ఊరుకుంటాడా? వాళ్ళ ప్రాణాల మీదకే వచ్చింది. అందుకే ఎప్పుడు ఏదో జరుగుతుందని భయంతో ఇతరులకు హాని చేయొద్దు అని చెప్పేదే ఈ కథ.